డ్రోన్ నుంచి క్షిపణి ప్రయోగం సక్సెస్ అయింది. కర్నూలులోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లోని డిఆర్డిఓ ప్రయోగం చేసిందనమాట. డ్రోన్ నుంచి క్షిపణి ప్రయోగం సక్సెస్. గతంలో అభివృద్ధి చేసిన ULPGM-V2 అధునాతన వెర్షన్ ఇదనమాట. యుద్ధతంత్రంలో భారత్ డ్రోన్ ముందంజ. అత్యంత ఖచ్చితతో లక్ష్యాలను ఛేదించే ద్వారా ఈ క్షిపణి ప్రయోగిస్తున్నారు. డ్రోన్ నుంచి క్షిపణి ప్రయోగిస్తున్నారు. దేశం రక్షణ సామర్థ్యం మరింత ఊతమిస్తున్న డిఆర్డిఓ చేపట్టిన యూవీ లాంచ్ ప్రెసిషన్ గైడెడ్ క్షిపణి ప్రయోగం విజయవంతం పరీక్షితమైంది. ఆంధ్రప్రదేశ్లో కర్నూలులోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో డిఆర్డిఓ మానవరహిత డ్రోన్ వైమానిక వాహనం ద్వారా శుక్రవారం క్షిపణి ప్రయోగం చేపట్టింది. గతంలో డిఆర్డిఓ అభివృద్ధి చేసిన ULPGM-V2 అధునాతన వెర్షన్ ఇది అనమాట. ULG 3 అనేది లక్ష్యాల high dimension dual channel స్వీకరణ అమర్చబడి ఉంటుందన్నమాట. దీని ద్వారా మైదానం, అధిక ఎత్తు ప్రాంతాలను ప్రయోగించిందన్నమాట. ఇది పగలు రాత్రి పనిచేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. లక్ష్యము, లక్ష్యం పాయింట్ సమీకరణ, రెండు మార్గాల డేటా లింక్ని కలిగిస్తుందన్నమాట. క్షిపణి ప్రయోగాల కేంద్రంగా NOAR నిలుస్తుందన్నమాట. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం పాలకొండ సమీపంలోని డిఆర్డిఓ చెందిన national open area range NOAR క్షిపణి ప్రయోగాల కేంద్రంగా మారింది. గతంలో కూడా డిఆర్డిఓ ULPGM-V2 క్షిపణి పరీక్ష కోసం ఈ వేదికను వినియోగించుకుంది ఈ ప్రదేశాన్ని. ప్రస్తుతం పరీక్షించిన ఈ V3 క్షిపణి ప్రయోగానికి కూడా ఇదే వేదిక అయింది. ఈ ఆయుధం మానవరహిత విమానం కూల్చేందుకు వినియోగిస్తారు. ఇక్కడ జరుగుతున్న ప్రయోగాలతో భారత్ డ్రోన్ యుద్ధతంత్రంలో ముందంజ వేసింది. దాదాపు 2200 ఎకరాల పైగా విస్తీర్ణంలో ఉన్న ఈ అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ రేంజ్ దీన్ని 2016-17లో ప్రారంభించారు. సాధారణంగా ఇండోర్లో పరీక్షించే EW ఆయుధం అందుబాటులోకి రావాలంటే ఏడాది నుంచి 2 ఏళ్ళ సమయం పడుతుంది. కానీ బాహ్య ప్రదేశం పరీక్షించే వేగంగా దళాలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. అత్యంత ఖచ్చితత్వం లక్ష్యాన్ని ఛేదించడం కోసం ఈ పరీక్షలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ పరీక్షించే ఆయుధాల్లో రాడారు, ట్రాన్స్మిటర్లు, యాంటీనాలు, సెన్సార్లు, కమ్యూనికేషన్ పరికరాలతో పాటు డైరెక్ట్ ఎనర్జీ లేజర్ వెపన్స్ కూడా ఉంటున్నాయి. ULPGM శ్రేణి ఆయుధాలను తపస్ PH, Archer NH UPL కోసం అభివృద్ధి చేశారు. వీటిని చాలా తక్కువ ధరతో ఉత్పత్తి అవుతాయి. ఈ క్షిపణులు అత్యంత ఖచ్చితంగా లక్ష్యాలు ఛేదిస్తాయి. అత్యంత సమీపం నుంచే జరిపే పోరాటంలో ఫైర్ అండ్ ఫర్గెట్ వ్యవస్థ ఆధారంగా పనిచేస్తున్నారు. ఈ UAV launch precision guided missile flight trial run విజయవంతం కావడంతో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డీఓని అభినందించారు. కీలక రక్షణ సాంకేతిక పరిజ్ఞానం భారత్ అందిపుచ్చుకోవాలని, ఉత్పత్తి చేసే స్థాయికి చేరుకోవాలని హర్షం వ్యక్తం చేస్తూ ఈ ప్రయోగం విజయం కోసం స్టార్టప్ కూడా ఆయన ముందుకు రావాలని ఆయన చెప్పి కొనియాడారు అనమాట. ఈ విధంగా డ్రోన్ నుంచే క్షిపణులు ప్రయోగించవచ్చు అన్నమాట. మానవరహిత విమానం కూల్చేయచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.